డైవర్షన్ పాలిటిక్స్గా మనం మాట్లాడుకోవచ్చు. గతంలో ఇదే శ్రీకృష్ణ దేవరాయలు గారు వైఎస్ఆర్ పార్టీలో ఉండేటప్పుడు ఆయన కూడా ఏపీ ఈ బెవరేజెస్ కార్పొరేషన్లో కూడా ఆయన ఒక సభ్యులుగా ఉన్నారు. అయితే ఆ రోజు నిజంగానే నిష్పక్షపాతంగా ప్రజలకు చెప్పాలనుకున్నప్పుడు ఆ రోజున అదే ఆయన దగ్గర ఉన్నటువంటి ఆధారాలు తీసుకెళ్ళి ఆ రోజున మోడీ గారికి ఇవ్వచ్చు, అమిత్ షా గారికి కూడా ఇవ్వచ్చు. ఆ రోజున మీకు అవకాశం ఉంది. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి పార్టీలోకి వెళ్ళి మీరు ఎంపీగా గెలిచి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఆడుంటే ఆడు పాడుంటే పాడు అనే విధంగా మీరు ఈ రోజున ఏదైతే మరి లోక్సభలో మీరు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని అమిత్ షా గారు పిలిపించుకున్న తర్వాత మీరు ఆయనకి డాక్యుమెంట్లు సమర్పించారని, అందులో అవినీతి జరిగిందని 4,000 కోట్లు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా 4,000 కోట్ల అవినీతి జరిగిందా? అయితే ఈ 4,000 కోట్లకి అవినీతి ఏ రకంగా జరిగింది, ఎక్కడగా మనీ లాండరింగ్ జరిగింది, ఎవరి అకౌంట్లోకి వచ్చింది అనేది నిజంగా ఖచ్చితంగా నిగ్గు తేల్చాలి. ఎందుకంటే ప్రజాధనము లూటీ అయినప్పుడు, ప్రజాధనము దుర్వినియోగం అయినప్పుడు ఖచ్చితంగా దాని మీద ఎవరైతే ఆ ప్రజాధనం లూటీ చేశారో, ఎవరైతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని మీరు భావిస్తూ ఉన్నారో వాళ్ళని విచారణ జరిపించండి. అధికారం మీ దగ్గర ఉంది, సిట్టు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సిట్ వేశారు ఆల్రెడీ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిగా, అలాగే మిగతా వాళ్ళు కూడా మీరు రమ్మని చెప్పి వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. నిన్నకాక మొన్న విజయసాయి రెడ్డి గారు మరి సిట్టు దర్యాప్తుకు పాల్గొని ఆయన చెప్పవలసిందని చెప్పారు. నేను ఒకటే చెప్తున్నాను సార్, ప్రజలను మభ్యపెట్టాలి, ప్రజల్లో ఏదో తోవలో తీసుకెళ్ళాలి. రాష్ట్ర రాజకీయాల్లో ఒకవైపు మనం డైవర్షన్ చేసుకెళ్ళిపోతే సరిపోతుందని ఒక పంతలో ఆ టీడీపీ ఎన్డీఏ కూటమి రాజకీయం చేస్తుందన్నది మనకు అర్థమవుతాం. ఏది మీరు అన్న అలిగేషన్లు చేసుకుని వెళ్తూ ఉంటారా? ఏది కూడా నిరూపితం అవ్వదా? ఏది నిరూపణ చేయరా? మరి 4,000 కోట్ల రూపాయలు అంత ఆషామాషి కాదు కదా. 100 కోట్ల రూపాయలు జరిగినటువంటి మధ్య లిక్కర్ స్కామ్లోనే ఆ ఢిల్లీ సీఎం ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ గారు తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు, కవిత గారిని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అంతకన్నా పెద్దది కదా. ఎందుకని మీరు ఆ విధంగా మరి ఎందుకు ప్రయత్నాలు చేయట్లేదంటే ఇక్కడ ఎటువంటి అవినీతి అక్రమాలు జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏవైతే పాత బ్రాండ్లు కంటిన్యూ అవుతూ ఉన్నాయో 2015 నుంచి 2015లో ఆయన ఇచ్చిన బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ 2015లో ఆయన తీసుకొచ్చినటువంటి కొన్ని బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ బ్రాండ్లు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అవే కంటిన్యూ అయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కొత్త బ్రాండ్లకి పర్మిషన్ ఇవ్వాల, కొత్త బిస్లరీ సంస్థలకి అదే ఆ సంస్థలకి ఇవ్వలేదు.
ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ మేకింగ్ జరగల. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ రకంగా ఈ యొక్క లిక్కర్ స్కామ్ జరిగిందని మీరు భావిస్తూ ఉన్నారు? మరి ఏమైనా మద్యాన్ని ఎవరైనా సరే 16 రూపాయలకి విలువైంది 9 రూపాయలకి 80 రూపాయలకి అమ్ముతారు, తీసుకొస్తారు, అన్ని మెయింటెనెన్స్ ఛార్జీలు వేసుకుని అమ్ముతారు. అది ఏ గవర్నమెంట్ అయినా చేస్తుంది. అది వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఒకటే కాదు కదా. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అదే జరిగింది, చంద్రబాబు నాయుడు గారి హయాంలో అదే జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా అదే జరుగుతుంది. సో దీంట్లో కూడా మీ అవినీతి జరిగింది. మీరేమో 16 రూపాయలు 20 రూపాయలు తయారు చేసిందేమో 200 అమ్మారు, 300 అమ్మారంటే మీరేమైనా ఈ రోజున 16 రూపాయలకి అమ్మింది 20 రూపాయలకి అమ్ముతా ఉన్నారా మద్యం? 30 రూపాయలకి ఇస్తూ ఉన్నారా మద్యం? మీరు ఈ రోజున 200 300 కదా అమ్ముతా ఉన్నారు. మీరేమైనా 100 150 రూపాయలు పెట్టి ఆ మద్యం తయారు చేయట్లేదు కదా. మీరు తయారు చేసిన సంస్థలు కూడా 16 రూపాయలకు 20 రూపాయల లోపే కదా తయారు చేస్తూ ఉన్నాయి. మరి మీరెందుకు 200 300 అమ్ముతూ ఉన్నారు? ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఎక్కడైతే 16,500 మందికి ఈ యొక్క ప్రభుత్వం వైన్ షాపులు పెట్టడం వల్ల ఉపాధి కలిగింది. 16,500 మంది బతికారు ఆ యొక్క వైన్ షాపుల వల్ల. రాష్ట్రానికి ఒక రకంగా లబ్ధి చేకూరింది. అలాగే మద్యం ద్వారా ఆ రాష్ట్రానికి ఒక ఖజానాలో డబ్బులు కూడా నిండుగా వచ్చినాయి. నిదానంగా మేము అంచెలంచెలుగా ఆ సంపూర్ణ మద్యపానం చేయకపోయినా అప్పుడు ఆ ధరలు పెంచడం ద్వారా ఆ తర్వాత అలాగలాగా నెమ్మదిగా మేము బెల్ట్ షాపులు తీసేసాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ బెల్ట్ షాపులు లేవు, ఎక్కడ బార్ షాపులకు ఎక్కువ పర్మిషన్లు మేము ఇవ్వాల. ఈ రోజున తండోపు తండాలుగా ఎక్కడ చూసినా 50,000 55,000 రూపాయలు 55,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. మీరే పర్మిట్ రూములు ఇస్తూ ఉన్నారు. ఎక్కడ వైన్ షాప్ ఉంటే ఆ వైన్ షాప్ పక్కనే పర్మిట్ రూము, ఒక పర్మిట్ రూమ్కి 1,00,000 రూపాయలు కట్టించుకొని మీరే పర్మిట్ రూమ్ ఇస్తూ ఉన్నారు. మందు విచ్చలవిడిగా అమ్ముతూ ఉన్నారు. కిరాణా షాపులో కిరాణా సరుకుల కన్నా విచ్చలవిడిగా మందే దొరుకుతూ ఉంది. మరి మీరు చేస్తూ ఉన్నారా? ఈ రోజున ఏవైతే ఇప్పుడున్న 5-6 ఏవైతే ఆ యొక్క డిస్టిలర్స్ ఉన్నాయో ఆ డిస్టిలర్ అన్నీ కూడా మీ యొక్క టీడీపీ పార్టీ సంబంధించిన వ్యక్తులే ఆ సంప్రదాయస్తులే కదా. ఆ యొక్క తయారు చేసినటువంటి వాళ్ళందరూ కూడా టీడీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులే. ఇప్పుడు వాళ్ళే తయారు చేస్తే ఈ రోజున ఎలా పడతారు?
అయితే లక్ష్మణరావు గారు ఏదైతే మీరు ysrcp party అధికారంలోకి వచ్చే ముందు మేము సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నారు.